మంత్రి ఇలాకాలో భూ అక్రమాలు ఆపాలి. ఇవాళ ధర్మవరం పట్టణంలో సర్వే నెంబర్ ఆరు వందల యాభైలో మరి దొంగ పట్టాలు తీసుకొని ప్లంబర్స్ కాకపోయినా వాళ్ళందరూ కూడా పోయి ఈరోజు ప్రభుత్వ భూమిని అన్యాక్రాంతం జరుగుతా అంటే మరి అధికారులు, మరి ఇవాళ మంత్రి ఇవాళ స నిశ్శబ్దంగా ఉన్నారంటే మీకు ఏమైనా దాంట్లో వాటాలు ఉన్నాయనేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా అడుగుతున్నాం. మరి ప్రభుత్వ భూమి కోట్ల రూపాయల భూమిని పొద్దు అన్యాక్రాంతం జరుగుతున్నా కూడా అధికారులు పక్క, మంత్రి గారు సైలెంట్గా ఉండడానికి మరి ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు, వీళ్ళకి ఏమైనా ముడుపులు అందాయా అని. ఇవాళ నిజమైన ప్లంబర్స్ అధికారుల చుట్టూ ప్రదక్షిణలు జరుగుతున్నా ప్లంబర్స్ను పట్టించుకునే పరిస్థితి ఇవాళ అధికారులు కనపడట్లేదు. మళ్ళీ సిక్స్ ఫిఫ్టీలో అనేక అక్రమాలు జరిగినాయనేసి ప్రధాన పత్రికల్లో కూడా వచ్చినా కూడా అధికార యంత్రాంగంలో చలనం లేకపోవడం ఇవాళ సిగ్గుచేటు. ఇవాళ అధికారుల దగ్గరికి పేదలు వాళ్ళ కష్టంతో వస్తే వీళ్ళకు ముడుపులు ఇస్తేనే పని చేస్తామనే పద్ధతిలో ఇవాళ అధికార యంత్రాంగం అంతా తయారవుతోంది. ఇప్పటికైనా సరే మంత్రి సత్యకుమార్ గారు ఇక జరుగుతున్నటువంటి భూ అక్రమాలపైన స్పందించాలి. లేకపోతే పెద్ద ఎత్తున భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా బాధితులతో పేదలతో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.